tenali చినరావూరులోని సుగాలి యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా స్వామివారి అన్నప్రసాద కార్యక్రమాన్ని విశేషంగా నిర్వహించారు. స్థానిక చినరావూరులోని ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగను సుగాలి యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో జరుగుతున్న ఉత్సవాల్లో భాగంగా శనివారం ఉదయం స్వామివారికి విశేష పూజలు చేసిన అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సుగాలి యూత్ సభ్యులు పర్యవేక్షించారు.
అరే పిల్లి तू मुना मारे.
పదిహేనో గణపతి మహోత్సవానికి ఈ కార్యక్రమానికి కమిటీ సభ్యులు, రండా పెద్దలు సహకరించారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయదలుచుకున్నాము. హలో.
సుగాలి యూత్ ఆధ్వర్యంలో పదిహేనవ గణేష్ మహోత్సవాలు చాలా ఘనంగా జరిగినాయి. ఈ కార్యక్రమానికి ఈరోజు పదిహేను వందల మందితో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమానికి విరాళాలు ఇచ్చిన దాతలందరికీ మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.